నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మండల కేంద్రమైన మాచవరంలో అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. పంచాయతీ అధికారుల సమన్వయంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలోని అన్ని శాఖల అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొని అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఆనందం ఏదైతే ఉన్నదో దాన్ని అందరికీ పంచిపెట్టమంటాడు. ఈ
news24 telugu మండల కేంద్రమైనటువంటి మాచవరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మరి ప్రతిష్టాత్మకంగా మరి గ్రామ పంచాయతీ అధికారులు ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ ఆవరణంలో మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి మరి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మరి అధికారులు పాల్గొని మరి ఇక్కడ నిర్వహిస్తున్నారు. News24 telugu. News24 telugu మండల కేంద్రమైనటువంటి మాచవరంలో అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని మరి అంగరంగ వైభవంగా మరి గ్రామ పంచాయతీ అధికారులు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ మేజర్ గా మండల అధికారులంతా కూడా మరి యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైనటువంటి మాచవరంలో మరి యోగా దినోత్సవ కార్యక్రమాన్ని
అందరికీ ముందుగా యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు మరి మాచవరం గ్రామ పంచాయతీ పరిధిలోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు గౌరవ తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే మండల స్థాయి అధికారులందరూ కూడా కలిసి ఈరోజు యోగా డే నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో దాదాపుగా 2000 మంది వరకు పాల్గొనడం కూడా జరుగుతుంది. అద్భుతంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా వంతుగా మేము సహకారం అందించడానికి కూడా మేము ముందుకున్నామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మేజర్గా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గిన్నిస్ బుక్ లో మరి రికార్డు నెలకొల్పే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని గురించి మీరు
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు అధికారులందరూ కూడా అన్ని ప్రాంతాల్లో మండల స్థాయిలో ఈ యొక్క యోగా నిర్వహణ చేయమని, మరియు ఈ యోగాని ఈరోజు చేయటమే కాదు, మన యొక్క రోజువారీ దినచర్యలో భాగంగా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి దీన్ని జోడించాలని చెప్పి మన దినచర్యలో భాగంగా జోడించమని చెప్పి ఇచ్చిన ఆదేశాలందరూ తల్లిదండ్రులకి బోధించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మనకి ప్రతిరోజు యోగా ఒక అరగంట గంట చేసే విధంగా ప్రతి తల్లిదండ్రులు, విద్యార్థి ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
గారు కూడా ఇక్కడ ఉన్నారు, మరి మాట్లాడిద్దాం. సార్ చెప్పండి, మేజర్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. దీని గురించి మీ స్పందన.
ఇప్పుడు మీరు చూసారంటే అన్నయ్య చెప్పారు, చాలా సంవత్సరాలుగా నడుస్తుంది ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది. కానీ ఈ దినోత్సవానికి, అదే ఈ సంవత్సరం జరుపుకునే ఈ యొక్క ఇంటర్నేషనల్ యోగా డేకి ఒక స్పెషాలిటీ ఉందండి. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే గిన్నీస్ రికార్డు కాదు, ఇక్కడ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు వారి మహాసంకల్పం, అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో ఇది మొదలుపెట్టారు.
మంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు మన ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ అవకాశం దొరికినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సీఎం గారికి ధన్యవాదాలు.
News 24 telugu.